Tirupati నగరంలోని కోటకొమ్మల వీధిలో గల నడివీధి వినాయకుని లడ్డు వేలంపాట ద్వారా 2,71,116 రూపాయల ధర పలికింది. Tirupati లోని కోటకొమ్మల వీధిలో కోటకొమ్మల యూత్ ఏర్పాటు చేసిన నడివీధి వినాయకుడు 5 రోజులుగా విశేషమైన పూజలు అందుకున్నారు. ఈ నేపథ్యంలో వినాయకుని చేతిలో ఉన్న లడ్డు వేలంపాట ద్వారా 2,71,116 రూపాయలు పలికింది. వినాయకుని మీద ఉన్న భక్తితో భక్తులు పవిత్రమైన లడ్డూ ప్రసాదం కోసం ఖర్చుకు వెనకాడకుండా లడ్డూ ప్రసాదాన్ని డబ్బుతో వెలకట్టలేనిదిగా భావిస్తారు. గత 18 సంవత్సరాలుగా ఏర్పాటు చేస్తున్న బాబు యూత్ ఈసారి లడ్డూ ధర 2,71,116 రూపాయలు పలికింది. కాగా ఈ లడ్డూను చరణ్ రెడ్డి కైవసం చేసుకున్నారు. కోటకొమ్ముల వీధి బాబు అండ్ యూత్కు వినాయకుని దీవెనలు ఎల్లవేళలా ఉండాలని ప్రజలందరూ కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ cooperative credit society governing council member Vedam Hariprasad, Sai Bhaskar, Yugandhar, Sunithamma, Sai, Rajesh, Varada, Hari, Shiva, Suresh, Satish, Bhanu, Pawan Kalyan, Siddhu తదితరులు పాల్గొన్నారు.